అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్లో BRS పార్టీని నమ్మి పదకొండు సీట్లు గెలిపించినటువంటి వికారాబాద్ పట్టణ వాసులందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ విజయం వారికి అంకితం చేస్తా ఉన్నా. అధికార పార్టీ వాళ్ళు ఎన్ని ప్రలోభ పెట్టి ప్రలోభాలకు గురి చేసినా, ఎన్ని కేసులు పెడతామని చెప్పి భయపెట్టించినా, వాళ్ళ అధికారుల చేత అక్రమాలు చేయించినా, స్పీకర్ గారు గల్లీ గల్లీ తిరిగినా, డబ్బుల పంపిణీ విచ్చలవిడిగా చేసినా, మందు పంపిణీ విచ్చలవిడిగా చేసినా, అక్రమంగా మా వాళ్ళని తీసుకుపోయి కండువాలు వేసినా, మొత్తం విడ్రాల్స్ అయిపోయి క్యాండిడేట్లను మా క్యాండిడేట్లని భయభ్రాంతులకు గురి చేసి కండువాలు వేసినా, ఇన్ని చేసినా కానీ వికారాబాదు ప్రజలు మా వైపు నిలబడరు కాబట్టి నిజంగా వాళ్లకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటికైనా కానీ స్పీకర్ గారు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమేం పనులు చేసుకొచ్చినామో చెప్తూ మేము ఓట్లు అడిగినాం. మీరు ఒక్క పని చేయలేరు. తెల్లందాకా పొద్దుందాకా మీ పార్టీ వాళ్ళు కావచ్చు, మీ అధిష్టానం కావచ్చు, మీరు కావచ్చు, BRS పార్టీని తిట్టనీకనే ఉన్నారు తప్ప మీరు అభివృద్ధి చేయలేరు, చేసింది లేదు కాబట్టి చెప్పనీకే లేదు. కానీ ప్రజలు ఎటువంటి తీర్పు ఇచ్చిండ్రంటే, ఏ పార్టీ అయితే ప్రతిపక్ష పాత్ర పోషించగలదు, ఎవరు ప్రజల తరపున నిలబడగలుగుతారు అనేటటువంటి వాళ్ళు ఆలోచన చేసి వికారాబాదు పట్టణ వాసులు మంచి తీర్పునిచ్చిండ్రు. నైతికంగా నిజంగా చెప్పాలంటే మేం గెలిచినట్టు మేం గెలిచినట్టు మీరు చేస్తున్నటువంటి అరాచకాలను తట్టుకొని మేము ఈరోజు పదకొండు సీట్లు గెలిచినాం. కానీ గతంలో మా BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే కంటే పెద్ద పదవి నాకు ఆ రోజు లేదు. నేను స్పీకర్ను కాదు, మా కుటుంబ సభ్యుల్ని ఎవరిని నిలబెట్టుకోలేదు. కానీ నేను గెలిపించింది ఎన్ని ఎన్ని తెలుసా? BRS పార్టీకి పట్టమప్ప ఆ రోజు ప్రజలు ఎంత కట్టినారో తెలుసా? ఇరవై నాలుగు సీట్లు ఏకదాటిగా BRS పార్టీని గెలిపించారు. అప్పుడు కూడా నేను ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసిన. కానీ మీకు అప్పుడు దక్కిన ఎన్ని సీట్లు తెలుసా? ఏడంటే ఏడు సీట్లు. చెప్పుకుంటే సిగ్గుపోతుంది. స్పీకర్ గారు ఒకసారి ఆలోచన చేయాలి, నువ్వేం చేస్తున్నావు వికారాబాద్కి, ఏం ఒరగబెడుతున్నావు అనే దానికి గిదే నిదర్శనం. నా మీద కేసు లేపించుడు కాదు నాయన, పది కోట్లకి ఈయన వందనంగా నా మీద కేసు వేయించిండు. ఎందుకు కేసు వేయించిండు? అరే వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, సొంత బిడ్డనే పెట్టుకుంటే ఎట్లా? వాళ్ళ పార్టీలో కూడా ఇంకా పనిచేసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళకన్నా ఇయ్యాల తప్ప నువ్వు ఒక అత్యున్నతమైనటువంటి పదవిలో వండుకుంటూ కూడా ఇంకా మళ్ళా నీ బిడ్డనే పెట్టుకుంటే వేరే వాళ్ళు ఎవరు రాకూడదా రాజకీయాలకు అని చెప్పి అన్నందుకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి అన్ని ఆధారాలు ఉన్నా కానీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు అని చెప్పి నీవు చెప్పినటువంటి తీర్పు కూడా అందరు గమనిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు వయసులో నాకంటే పెద్దవాళ్ళు, ఒక ఉన్నతమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి చిల్లర వ్యవహారాలు, ఇటువంటి కేసులు వేసే వ్యవహారాలు బంద్ చేసి ప్రజలకు ఏం చేస్తున్నారు మీరు అనేటటువంటిది ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజలకు మీరేమైనా అందుబాటులో ఉంటుండ్రా? నిన్ను కలవాలంటే సీఎంను కలుసుడు కంటే ఎక్కువైపోయింది ప్రజలకు. వికారాబాద్ పట్టణ ప్రజలే కాదు, వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నిన్ను కలవాలంటే దేవుని దర్శనం అన్న దొరుకుతుందేమో కానీ నీ దర్శనం దొరుకుతలేదు. ప్రజలు ఇంకా ఆలోచన చేస్తున్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల నాకు తెలిసి మీ సీఎం గారు ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడతాడని చెప్పి నేను అనుకుంటలేను. పెడితే ఇట్లా బ్రహ్మాండమైన మెజార్టీ మేము గెలుస్తాం. ఎంపీటీసీ జెడ్పీ ఎంపీపీ జెడ్పీటీసీలలో కూడా ఆరుటికి ఆరు మేము కైవసం చేసుకుంటాం. రేపు రాబోయేటటువంటి ఇంకే ఎలక్షన్ అయినా కానీ ఒకవేళ పిఎస్సిఎస్లు పెడితే పెట్టరు, మీరు దమ్ము, మీకు దమ్ము లేదు, మీ నాయకునికి దమ్ము లేదు, మీకు అంతకంటే దమ్ము లేదు నాయన. ఒకవేళ పెడితే మెజారిటీ పిఎస్ స్థానాలు, పిఎస్సిఎస్ స్థానాలు కూడా మేమే కైవసం చేసుకుంటాం. రాబోయేటి ఇంక ఏ ఎలక్షన్ అయినా ఇక నా ఉద్దేశం అయితే నువ్వు బుట్ట తట్టా చదువుకొని కర్ణాటకకి వెళ్ళిపోవడం బెటర్. నీ వీడు ఉండి ఒరగబెట్టేది ఏం లేదు. నీ ఊరు కాదు, నీ పల్లె కాదు, నీ జాగిరి కాదు. నువ్వు ఇప్పటికైనా కానీ మారకపోతే ప్రజలు నీకు దొడ్డు కర్ర కాల్చి వాత పెడతారు. రాజకీయంగానే నేను చెప్పేది, వాత పెడతారంటే మళ్ళీ దీన్ని కూడా ఇంకా కేసు వేయించి మళ్ళీ నాకు ఒక ఇరవై కోట్లు కావాలని వేయించే బాపతి నువ్వు. రాజకీయంగా వాత పెడతారు నాయన. రాజకీయంగా ప్రజలు సమాధి చేస్తారు రాజకీయంగా. కాబట్టి మారు ఇప్పటికైనా కానీ ఈ కక్ష సాధింపులు బంద్ చేసుకో. మా వాళ్ళ మీద కేసులు పెట్టుడు బంద్ చేయి, నా మీద కేసులు వేసుడు బంద్ చేయి, పోలీసు వాళ్ళను అంతగానము కేసులు పెట్టేటట్టు చేయకు. పాపం వాళ్ళు కూడా మస్తు బాధపడుతున్నారు. నా దగ్గరికి ఆఫీసర్లు వచ్చి ఎంత బాధపడుతున్నారో తెలుసా? గదే విషయం నేను చెప్పిన, దాని మీద నువ్వు కేసు వేసినావు, వాళ్ళను బతకనివ్వాలే కదా. ఆఫీసర్లను పీడించుకొని తింటున్నావు నువ్వు.
వాళ్ళని వాళ్ళని వాళ్ళను స్వేచ్ఛగా పనిచేసుకునే అవకాశం ఇస్తే మంచిగా ఉంటుంది అని చెప్పిన నేను. ఇప్పుడు కూడా గదే చెప్తున్నా. నువ్వు మారకపోతే నీ గోతి నువ్వే దోకున్నట్లు అవుతుంది. ఇక నేను ఇంతకంటే చెప్పేది ఏం లేదు. వికారాబాదు పట్టణ వాసులు ఈరోజు ఏదైతే తీర్పిస్తున్నారో దీనికి రెండింతల రెట్టి తీర్పు, రెండింతలు తీర్పు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వచ్చేటట్టు రాబోయేటటువంటి ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ఉంటుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుంది వచ్చే ఏ ఎలక్షన్ అయినా కానీ. ఇంకొక పది పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పార్టీ యొక్క అడ్రస్ గల్లంత అవుతుంది, మళ్ళీ కనిపించదు. ఇక కాంగ్రెస్ పార్టీ కనిపించదు, స్పీకర్ గారు కనిపించరు, వాళ్ళు ఖతమైపోతారు, రాజకీయంగా ఖతమైపోతారు. ఖతమైపోతారు అంటే కూడా మళ్ళీ దాని మీద కేసు వేయించావు నాయన. ఖతమైపోతారు అంటే రాజకీయంగా ఖతమైపోతారు అని చెప్తున్నా. ఇక నీ వెనక పెట్టుకున్న లీడర్లను లీడర్ నేను దాని గురించి చెప్పుడు అవసరం లేదు. ఓ పేద గ్యాంగులను దించినావు, మండలాలకు వెళ్ళి ఇక వీళ్ళు పొడుస్తారు, వీళ్ళు ధీరులు, వీళ్ళు శూరులు అని చెప్పి దించినావు. ఏం చేసిర్రు నాయన? ఆలోచన చేసుకో ఇప్పటికైనా కానీ నువ్వు ఏం పని చేస్తున్నావు? వికారాబాద్కు ఒక్కటంటే ఒక్క మంచి పని చేసినవా? నువ్వు రాత్రికి నిద్రపోయేటప్పుడు గుండె మీద చేతి వేసుకొని ఒక్కసారి ఆలోచన చేయి, నేను ఏం పని చేస్తున్నా, ప్రజలు నాకు ఏం బాధ్యత అప్పగిచ్చిండ్రు, నేను ఇప్పుడు ఏం చేస్తున్నా, మంచిగా ఆలోచన చెయ్యి. మీరు పెద్దవాళ్ళు, నాకంటే వయసులో పెద్దవాళ్ళు, అనుభవంలో పెద్దవాళ్ళు, ప్రస్తుతం పదవిలో పెద్దవాళ్ళు, కాబట్టి ఆ పదవి కన్నా మీరు గౌరవం ఇచ్చి ప్రజలకు అందుబాటులో ఉండండి, కార్యకర్తలకు అందుబాటులో ఉండండి. మీ కార్యకర్తలే, మా కార్యకర్తలు అంటే వాళ్ళకు కూడా అందుబాటు. తిట్టుకుంటున్నారు నేను తెలుసా, బయట పోతే చెప్పరాని బూతులు తిడుతున్నారు నిన్ను. గది సరి చేసుకో ఇప్పటికైనా కానీ రాజకీయంగా. నీకు ఒక తమ్మునిలాగా సలహా ఇస్తున్నా, ఇంట్లో కుటుంబ సభ్యునిలాగా అనుకో. ఇక ఈడేంది నాకు సలహా ఇచ్చాడు అనుకుంటే నీ ఇష్టం. నేను ఒక అన్నలాగా నీ నీకు మా అన్న అనుకొని ఒక సలహా ఇస్తున్నా, వికారాబాద్కు మంచి పని చేయమని చెప్పి సలహా ఇస్తున్నా. చెయ్యను, నేను ఇట్లాగే ఉంటా, ఎవనికి గలువా, ఏం పని చెయ్యా, నేను ఈ గతంలో ఏం పనులు చేసుకొస్తున్నానో గవే కేసులు పెట్టిస్తా, గదే కథ చేస్తా అంటే నీ ఇష్టం. ప్రజలు మాత్రం చాలా సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్ష పాత్ర పోషించేది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు ఈ తీర్పు ఇచ్చిండ్రు అని చెప్పి నేను గౌరవ స్పీకర్ గారిని మంచిగా సూచిస్తున్నా. కానీ ఇంత జరిగిందంటే మాత్రము నిజంగా నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ తక్కువే. వికారాబాద్ పట్టణ వాసులందరికీ కూడా ధన్యవాదాలు, ఎన్నిసార్లు చెప్పినా తక్కువ. ఇక మా క్యాడర్, మా క్యాడర్ మీరు మీరు అందరు కూడా ధైర్యంగా ఉండండి. ఈ అధికార పార్టీ చేసేటటువంటి అక్రమాలకు కావచ్చు, పెట్టించేటటువంటి కేసులకు కావచ్చు, మీరెక్కడ కూడా బాధ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకండగా నేనుంటా, మీ వెంబడి నేనుంటా.
ఎవడో వాటికి వీటికి ప్రలోభ పెడతానో కేసులు పెడతామని భయపెడతానో కొంతమంది ఇబ్బంది పడ్డరు. మీరెవ్వరు కూడా ఇంకా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీ ఎంబడి నేనుంటా అని చెప్పి మా క్యాడర్కు కూడా నేను భరోసా కలగజేస్తాను. మీ అందరికీ ధన్యవాదాలు.
సార్ సార్ ఈసారి ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో మీరు మీ కార్యకర్తలు కానీ మీరు అందరం కలిసి చేతులు ఎత్తేసిన ప్రచారం, అసలు మీరు పట్టించుకోలేదు అనేది ఒక టాక్.
ఇప్పుడు రిజల్ట్ చూసినాక ఏమనిపిస్తుంది మీకు?
అంటే వాళ్ళు పర్సనల్గా గెలిచినారనే ఒక టాక్ బీఆర్ఎస్ వాళ్ళు.
ఎవరు గెలిచిండ్రని?
లేకుంటే మీరే బీఆర్ఎస్ సీట్ వచ్చిన చైర్మన్ అనేది అంటున్నారు సార్.
నేను నేను వెనక ఏం ఏం ఇప్పుడు
మీరు అసలే పట్టించుకోలేదు అనేది.
ఇగో మాట్లాడేటోళ్ళు మస్తు మాట్లాడుతుంటారు. నేను ఏం చేసిన అనేటటువంటిది వెనకకెళ్ళి ఎవరుండి చేసిండ్రు అనేటటువంటిది జనాలకు తెలిస్తే దా చాలు. మా క్యాడర్కు తెలుసు ఏం చేసింది బీఆర్ఎస్ పార్టీ, ఏం చేసింది, నేనేం చేసినా, నాతో పాటు ఉన్నటువంటి లీడర్లు ఏం చేసుకొచ్చిండ్రు, ఎక్కడెక్కడ సమన్వయం చేసిండ్రు. ఇప్పుడు నేనే ఇన్వాల్వ్ కాకుంటే ఈయన భయపడే కదా వాళ్ళ కూతుర్ని నాలుగు స్థానాల లోపల పోటీ చేయించిండు. దమ్ము ధైర్యం ఉన్నోడైతే ఒకటే స్థానంలో కదా చేయించాల్సింది. నీకు ధైర్యం చాలకనే కదా నాలుగు స్థానాలలో చేపించినా. నేను ఇన్వాల్వ్ అయినందుకే ఏకగ్రీవం కాలేదు. ఎన్ని ప్రలోభాలు పెట్టిండ్రు, నేను ఇన్వాల్వ్ అయినందుకే కదా. మా అక్కడ వాళ్ళ లాస్ట్కు ఒక వార్డు లోపల వాళ్ళ కూతుర్ని ఎక్కడైతే ఉంచుకున్నారో అక్కడ ఒక్కసారి ప్రలోభాలకు గురి చేసి తీసుకుపోయిన తర్వాత మాకు ఇంకా వరుస కట్టిండ్రు, మాకు డజన్ మంది ఉన్నారు, ఇది ఉంది కత్తి ఉన్నది. మరి పోలేడు ఎవడు? దాంట్లో ఇన్వాల్వ్ అయ్యింది ఎవరు? నేనుంటేనే కదా. వీళ్ళేదో గాలికి గడ్డపారలు లేచిపోయినాయంటే మా ఇంట్లో వచ్చి పడ్డాయి అన్నాడు అంటే ఎవడు? ఇటువంటి వాడే. అవన్నీ గాలి మాటలు బంద్ చేసేయండి. బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉన్నది. రాబోయేటటువంటి రోజుల లోపల రెండు వేల ఇరవై ఎనిమిది లోపల ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తాం ఈడ.
వికారాబాద్ లో బీజేపీ ఊహించని స్థాయిలో నాలుగు సీట్లు కూడా కైవసం చేసుకుంది. సో మీరు అధ్యక్షులుగా ఏం చెప్తారు?
అయితే ఎక్కడైతే ప్రజలు వీళ్ళు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు అన్న దగ్గర మాకు ఖచ్చితంగా మా వాళ్ళకు గెలిపించారు. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీల్ని బలంగా ఉంటారు అనే దగ్గర నమ్మినప్పుడు మాత్రం మాకు ఖచ్చితంగా ఓట్లేసారు. కొంతమంది వీళ్ళు అటు ఇటు ఊగిసలాడేటోళ్ళు ఉంటారు కొంతమంది, అక్కడ కొన్ని చోట్ల ఇబ్బంది జరిగినట్టు అనిపిస్తుంది. ఇంకా మేము ఏమేం చేయాలా, ఇంకెట్లా చేయాలా, మాకు మా క్యాండిడేట్ను ఒకరోజు తీసుకున్నప్పుడు కొంతమంది క్యాడర్కు తెలియక కొంత అయోమయానికి గురవుతారు, గురి అయ్యిండ్రు కూడా. మళ్ళీ దాన్ని సెట్ చేసుకున్నాం, ఆ గురి చేసిండ్రు వీళ్ళే, కానీ మళ్ళీ మేము సెట్ చేసుకున్నాము. అట్లా క్యాడర్ ఎక్కడ కూడా నారాజు కావద్దు, మేమున్నాం మీకు భరోసా కల్పించనీకే, బాధ్యత తీసుకుని నీకు అన్నిటికీ మేమున్నాము, అన్నీ కూడా మేము చూసుకుంటాము. బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అంటే వాళ్ళ సొంత బలంతో కాదు, అక్కడక్కడ కొన్ని ఇట్లా ఇటువంటి ఇబ్బందులు అవుతేట గెలిచిందే తప్ప B B J sorry B J P sorry B J P నేను బీఆర్ఎస్ కాదు, బీజేపీ పార్టీ గెలిచినటువంటి నాలుగు స్థానాలు కూడా వాళ్ళ సొంత బలం కాదని.
ఇప్పుడు ఎక్కడనో కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే వాళ్ళకు అనుకూలంగా పరిస్థితులు మారుతోటి గెలిచిందే తప్ప బీజేపీ పార్టీ సొంత బలం కాదు. వాళ్ళ సొంత బలము ఒకటి లేదా రెండే, ఎప్పుడు చూసినా కానీ మ్యా ఒకటి మ్యాక్సిమం రెండు అంతే వాళ్ళ సొంత బలము. కొన్ని పరిస్థితులు అక్కడ పరిస్థితులు కొన్ని అనుకూలంగా వాళ్ళ పార్టీకి మారినాయి కాబట్టి గెలిచింది బీజేపీ నాలుగు తప్ప సొంత బలం కాదు.
Thank you sir.